Welcome to B R K News. నేను మీ స్వీయ వర్మ. ఈరోజు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు advocate and social activist doctor T Subhashini గారు. నమస్కారం మేడం.
నమస్తే అండి.
మేడం, ఆడవాళ్ళ మీద అత్యాచారం చేసిన, అత్యాచారం చేయటానికి ప్రయత్నించిన ఎలాంటి శిక్షలు ఉంటాయి మేడం మగవాళ్ళకి?
ఆ! అది అంటే హ్మ్. ఇప్పుడు సెక్షువల్‌గా ఎప్పుడైతే విమెన్ పైన అటాక్ అయితదో, it is very dangerous అది.
మ్మ్.
చాలా డేంజరస్. దాన్ని లైంగిక దాడులు, లైంగిక దాడుల కింద మీరు అడుగుతున్నారు. ఆ లైంగిక దాడులు మహిళల పైన జరిగినప్పుడు అత్యాచారం అంటే రేప్ కేస్ కింద వచ్చేస్తది కదా! మొత్తం పూర్తిగా. సో, మనము ఫిజికల్ అటాక్ జరుగుతుంది. రేప్ అంటే ఆల్మోస్ట్ ఆహ్, సెవెన్ ఇయర్స్ అబోవ్ కూడా రావచ్చు.
మ్మ్.
ఎందుకంటే ప్రూవింగ్ అయితే కన్విక్షన్ చాలా స్టేజెస్ ఉంటాయి. దాంట్లో అనేక రకాలుంటది. ఫిజికల్‌గా ఎప్పుడైతే మహిళల్ని మొన్న మీరు రీసెంట్‌గా చూసిండ్రు. ఏది మన కలకత్తాలో జరిగిన case we have seen it. Very brutally ఒక అమ్మాయిని మర్డర్ చేసిండ్రు. ఇప్పుడు ఆహ్, అట్లాంటప్పుడు యావత్ కారాగార శిక్ష పడొచ్చు. ఈవెన్ ఉరి కూడా పడొచ్చు. దాన్ని అంటే ఆ యొక్క స్థితిగతులను బట్టి. రేప్ చేయడమే కాకుండా, అత్యాచారం చేయ చేయడమే కాకుండా ఆమెకు ఇంజ్యూరీ చేయడము గాని, గ్రీవియన్స్‌గా ఒక అంటే అత్యంత పాశవిక చర్యని ఎప్పుడైతే చేస్తారో ఒక మహిళ పైన ఆహ్, ఒక నిర్మానుష్యమైన ప్రాంతాలకు తీసుకువెళ్ళడం గానీ, అంటే కొన్ని కొన్ని ఆహ్, you can't explain it. ఆహ్, అంటే అలాంటి సిట్యుయేషన్స్‌లల్ల మహిళల్ని బాధితు బాధితుల కింద ఒక విక్టిమైజ్ చేసేసి ఆమె బ్రతకకుండా చేసిన ఆహ్, అనేక సందర్భాలలో చాలా మటుకు కూడా యావత్ కారాగార శిక్షలు పడ్డాయి.
మ్మ్.
సో, వ మనం ఎప్పుడు కూడా మన అంటే మహిళలు చాలా జాగ్రత్తగా నిమా నిర్మానుష్యమైన ప్రాంతాలకు తీసుకువెళ్తా అంటే కూడా వెళ్ళకుండా ఉండడము, తల్లిదండ్రులకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడము, లేకుంటే తెలిసిన వాళ్ళకి ఇవ్వడము. నేను పలానా చోటుకెళ్తున్నాను. నా అంటే అట్‌లీస్ట్ సి మన మనకు ఐడి ఐడియా వస్తది. మనం ఎక్కడన్నా ఎళ్తుంటే అరే! ఆహ్, ఏమన్నా అయితదేమో అన్న సిక్స్త్ సెన్స్ మనకెప్పుడైతే అప్లికబుల్ అవుతుందో, ఎప్పుడు మనం ఆలోచిస్తామో అప్పుడు డెఫినిట్‌గా ఇన్ఫర్మేషన్ ఆన్ వాట్సాప్ అన్నా ఏదన్నా ఇవ్వచ్చు. పోలీస్‌కి కూడా ఇవ్వచ్చు. I am going so and so place. నాకక్కడ కొంచెం భయంగా ఉంది. అయినా నేను మీకు ఇంటిమేషన్ ఇస్తున్నా. If anything happens please save me అన్నది మనం అలా ఇవ్వచ్చు. సో, ఇలాంటి కేసెస్‌లలో డెఫినిట్‌గా వాళ్ళకు యావత్ కారాగార శిక్ష పడతదండి. అది ఆహ్, అబోవ్ సెవెన్ ఇయర్సే. బిలో థ టెన్ ఇయర్స్ కూడా కొన్ని శిక్షలు పడొచ్చు. ఎందుకంటే కొన్ని కూడా అత్యాచారము ఆహ్, విత్ కన్సెన్స్ వచ్చినయి వాటి మీద రాకపోవచ్చు. విత్ కన్సెన్స్ అంటే అమ్మాయి ఎప్పుడైతే వాళ్ళిద్దరు కలిసి ఆహ్, ఓకే అని చెప్పుకున్న తర్వాత కొన్ని సమ కొన్ని సార్ల వాళ్ళ మధ్యన ఆహ్, ఒక రిగరస్ ఇంటిమసీ పెరిగిన తర్వాత if she thinks that no, న- అంటే నువ్వు నన్ను అటెంప్ట్ చేయొద్దు, నువ్వు నా దగ్గర రావద్దు అని అమ్మాయి ఎప్పుడైతే చెప్పిందో అక్కడి నుంచి కౌంటబుల్ అవుతుంది.
మ్మ్.
Consent is very different thing. And ఎప్పుడైతే అమ్మాయి వద్దు అనుకున్నదో అత్యాచారం చేయడమే అతను ఈజ్ బలవంతంగా చేసినట్టు. సో దానికి కూడా శిక్ష చాలా రిగరస్గా పడుతుంది. సో అబౌవ్ సెవెన్ ఇయర్స్ పట్టచ్చు, కొన్ని కొన్ని శిక్షలు కొన్ని ఫైవ్ ఇయర్స్ అట్లా కూడా పడిన కేసెస్ ఉన్నాయి. ఆ, వాళ్ళ చుట్టూ తిరిగి హింస పెట్టిన కేసెస్ కూడా అలాంటివి కూడా పడ్డాయి. సో ఎప్పుడైనా మహిళల్ని అత్యాచారం చేయడము అది తగని పని, సమాజానికి శ్రేయస్కరం కాదు. మహిళ అభ్యున్నతికి ఆశించిన ఆ యొక్క తత్వాన్ని డెవలప్మెంట్ చేయాలి తప్ప, మహిళల యొక్క స్వావలంబన కోసము ప్రయత్నమే ఉండాలి తప్ప, మహిళల్ని భయపెట్టించే సంఘటనలను ఆహ్, ఎవరు కూడా డేర్ చేయొద్దు. ఎందుకంటే స్త్రీ జీవితము ఈ దేశానికి చాలా అతి ఉత్తమమైన, ఆహ్, ఆమె ఇచ్చే సేవలు భారతదేశానికి కానీ ఒక దేశానికి కానీ అది డెవలప్మెంట్ కావడానికి ఒక సూచిక అన్నట్టు. అందుకనే మహిళల్ని ఆహ్, ప్రతి హింసలు హింస చేయడానికి ఒక థాట్ ఆఫ్ ప్రాసెస్ని అవి బ్యాన్ చేసుకొని ఆహ్, వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, కొంతమంది వ్యక్తులే, అందరూ పురుషులు తప్పు చేస్తున్నారని మనం అనలేము. ఎందుకంటే there are people who are helping the women and there are people who are encouraging the women. అంటే ప్రోగ్రెసివ్ మెంటాలిటీతోని వెళ్ళే వాళ్ళలో తల్లిదండ్రులు ఫస్ట్ నిలిస్తే కొంతమంది ఫ్రెండ్స్ నిలవచ్చు, కొంతమంది స్త్రీలు కూడా మనకు హెల్ప్ చేయొచ్చు. ఇందులో we have to take consideration of all the things together and మన డెవలప్మెంట్ని సాధ్యమైనంత వరకు ఒక ప్రయత్నం చేయాలి. మన వైపు ఎవరైనా నెగెటివ్గా ఉన్నారు, ఎవరైనా మనల్ని ఏదైనా చేస్తారు అని మనకు ఒక థాట్ ప్రాసెస్ వస్తే అక్కడికి ఆ వ్యక్తులను మనం కట్ చేసుకుంటూ కంప్లైంట్ ఇచ్చి ముందుగానే prevention is better than cure అన్నారు. కాబట్టి అత్యాచారాలు జరగకముందు ఎక్కడైనా అంటే అనుకోని సంఘటనలు జరిగితే అది ఎవరు ఏం చేయలేరు. అండ్ ఆమెను బాధితురాలు కింద చేసి సమాజం నుంచి వెలివేయడం అన్నది అది కూడా సబబైన విషయం కాదు. అనుకోకుండా జరిగిన దానికి తను ఏం చేయగలుగుతుంది? చాలా మటుకు చ చంపేసిన వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. చనిపోయిన మహిళలు కూడా ఎక్కువ భరించలేక చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. అదే అదే తీరుగా మనము వెళ్ళవలసిన అవసరం లేదు ఇప్పుడు. ఎందుకంటే ఇప్పుడు పోలీస్ వ్యవస్థ కానీ లేకుంటే ఇప్పుడు ఉన్న అంటే she teams కానీ అందరు కూడా విమెన్ సేఫ్టీ గురించి ఆలోచిస్తున్నారు. So we should always take a pro, అంటే మనకు నెగిటివ్ అప్రోచెస్ కంటే పాజిటివ్ వేలో అప్రోచ్ అయ్యి మన జీవితాన్ని మనం డెవలప్మెంట్ చేసుకునే అవకాశం తీసుకొని ఇలాంటి సంఘటనలు జరిగినట్టు ఇమీడియట్గా కంప్లైంట్ ఇవ్వాలి. ఆఫ్టర్ ఏ వీక్ లేకుంటే టూ వీక్స్ తర్వాత చెప్పాలో లేదో అనుకొని అలాంటి సందర్భాలు వస్తే నీ కేసు వీక్ అయిపోతుంది. ఇమీడియట్గా ఏ రోజైతే నీకు జరిగిందో అదే రోజు కంప్లైంట్ ఇచ్చి అదే రోజు మెడికల్ ఎగ్జామినేషన్ వెళ్ళవలసి వస్తుంది. So she should be very careful in giving the complaint to the police officer and they will take the హోల్ అండ్ ఆ సినారియోని మొత్తం కూడా తీసుకొని ముందుకు వెళ్ళి మంచి అంటే ఆ కేసు సక్సెస్‌ఫుల్‌గా అవ్వడానికి ఒక ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్‌కి మంచి అవకాశం ఉంటది. సో, అత్యాచారం జరిగినప్పుడు స్త్రీలు చాలా జాగ్రత్తగా ఉండి వాళ్ళు కేసు నమోదు చేయడం గానీ, కంప్లెయింట్ కూడా చాలా జాగ్రత్తగా ఇవ్వాలి దీంట్లో. ఎందుకంటే దీంట్లో డిఫమేషన్ అయితారు. ఒక స్త్రీగా డిఫేమ్ అయితది. ఒక ఫ్యామిలీ డిఫేమ్ అయితది. ఒక సొసైటీలో ఆమెకు ఆహ్, పేరు ప్రతిష్టలనేది కోల్పోతది. కాబట్టి ప్రజలు గూడా ఎవరైనా గానీ ఇలాంటి సంఘటనలు వాళ్ళ ఏరియాలో చూసినప్పుడు you give a lot of encouragement. ఆమెని బ్రతకడానికి ఒక ఊపిరి, ఒక ఆక్సిజన్ గనుక ఇస్తే సమాజంలో ఆమె కూడా బ్రతకగలుగుతది. ఎందుకంటే సర్వైవల్ ఆఫ్ రేప్‌గా జరిగిన మహిళ సర్వైవల్ కావాలంటే చాలా కష్టం. సో, దాన్ని మనం గుర్తు చేసుకొని శిక్షలు చాలా కఠినంగా ఉన్నాయి. దాని వైపు కన్నెత్తి చూడకుండా ఉండగలిగిన ఆ పురుషులైతే ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఈ శిక్షలు యావత్ కారాగార శిక్షలు పడే రేప్ కేసెస్ ఇవన్నీ గూడా. చాలా జాగ్రత్తగా ఉండి వాళ్ళ జీవితాన్ని వాళ్ళు గూడా ఆహ్, అభివృద్ధి చేసుకుంటే బావుంటది.
ఇన్ కేస్ మేడం, అత్యాచారం చేయకుండా టచ్ చేయటం, ఆహ్, చున్నీలు లాగటం, ఆహ్, కొంగులు లాగటాలు చేస్తూ ఈవ్ టీసింగ్ చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళకి ఎలాంటి శిక్షలు ఉంటాయి?
అలాంటి వాళ్ళకు ఆల్మోస్ట్ మీకు ఈవ్ టీజింగ్స్‌లల్లా వన్ ఇయర్స్ కన్విక్షన్స్ పడ్డ కేసెస్ ఉన్నాయి. టూ ఇయర్స్ కూడా అవి సెపరేట్‌గా డీల్ చేస్తున్నారు. ఇప్పుడు she team వాళ్ళు ఎక్కువ తీసుకుంటున్నారు.
హ్మ్.
సెపరేట్ ఇప్పుడు మన దగ్గరనైతే భరోసా సెంటర్స్ ఉన్నాయి.
హ్మ్.
భరోసాలో ఒక సెపరేట్ ఆహ్, కోర్ట్ నిర్వహిస్తున్నది దీంట్లో. ఈ పోక్సో యాక్ట్ కానియండి, లేకుంటే ఈవ్ టీజింగ్స్ కానియండి, సెపరేట్‌గా చూసి ఇమ్మీడియేట్‌గా పనిష్మెంట్స్ వచ్చేటట్టు కూడా చూస్తున్నారు. సో, అంటే మనం ఎప్పుడు కూడా అంటే ఒక స్ ఒక అమ్మాయి నడుస్తుంది. ఆహ్, అంటే ఆమె ఇంట్లోకెళ్ళి బయటికిచ్చి వచ్చిన తర్వాత బస్ స్టాండ్స్‌లలో గానియండి, లేకుంటే మాల్స్‌లలో గానియండి, లేకుంటే ఆహ్, రైల్వే స్టేషన్స్‌లలో గానియండి, ఇంకెక్కడైనా గానీ వాళ్ళకు అతి ఉత్సాహంతో చేసే మగవాళ్ళు ఎవరైతే కొంతమంది ఉన్నారో, పోకిరి వాళ్ళు, వాళ్ళు వీళ్ళని ఈవ్ టీజింగ్ చేయడమే గాదు. అంటే ఈ రోడ్డు పైన నువ్వు నడవలేదు అని ఒక హింటింగ్ ఇ ఇవ్వడము, ఆమె బ్రతుకుని ఒక విధంగా నీళ్ళ పాలు చేయడానికి ఒక ప్రయత్నం చేసే క్రమంలో స్త్రీలు చాలా మటుకు కూడా వాళ్ళు హార్మ్‌ఫుల్‌గా ఫీల్ అయితారు. ఆహ్, అంటే వాళ్ళు బాడీ లాంగ్వేజ్ గానియండి, వాళ్ళలో ఒక ఆహ్, మానసిక అధైర్యతను క్రియేట్ చేస్తారు. సో, దాని వలన ఆమె మనుగడ అన్నది చాలా ప్రమాదంగా మారిపోతది. తల్లిదండ్రులకు కూడా చెప్పుకోలేరు. సో, ఇలాంటి ఈవ్ టీజింగ్స్ గానీ ఇవన్నీ చిన్న చిన్నగానే అది ఒక వన్ టూ మినిట్సే ఉంటది. వాళ్ళు ఈవ్ టీజింగ్ చేసి గంటల తరబడి ఈవ్ టీజింగ్ చేయరు.
ఆహ్, మేబీ ఆమె అక్కడ బస్ స్టాండ్‌లో ఉన్నదనుకోండి. ఆ బస్ స్టాండ్‌లో ఉన్నంత సేపు ఐదు నిమిషాలు, పది నిమిషాలు చేసేసి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. Now the bus stands కానియండి, మాల్స్‌లలో గాని ఎక్కడైనా సీసీ ఫుటేజెస్ మనకు చాలా ఉన్నాయి. Hyderabad is very much with the C C footages. అలా అని డిస్ట్రిక్ట్స్‌లో లేవని కాదు. ప్రతి చోట్ల ఉన్నాయి. మనకు భారతదేశంలో కూడా సీసీ ఫుటేజెస్‌ని ఎంకరేజ్‌మెంట్ చేసడం పోలీస్ వ్యవస్థ చాలా చేయడం జరిగింది. సో, ఎవ్రీథింగ్ is recorded ఇక్కడ. అందరూ ఏమనుకుంటారు, చాలా పోకిరి వాళ్ళు గాని, ఆహ్, ఆట కాయితలు అంటారు కదా! అలాంటి వాళ్ళు ఏమనుకుంటారంటే, ఏ నేను అంటే అయిపోతది. ఏమైతే ఎవడు చూసుకుంటాడు? ఎవడేం ఎవడేం చేస్తాడు నాకు అని ఒక వెక్కిరింపు చర్యతోని ఎళ్ళిపోతారు. But they are losing their life. మనం ఇక్కడ స్త్రీల యొక్క ప్రొటెక్షన్ గురించి మాట్లాడుకుంటున్నాము. But men protection they are losing it. పురుషుడు తన యొక్క వ్యక్తిత్వ వికాసానికి పోకుండా తను ఈ క్రిమినల్ యాటిట్యూడ్‌లో ఇంటెన్షనల్‌గా ఒక అమ్మాయిని హార్మ్ చేయడము, ఆమెని ఈవ్ టీజింగ్ చేయడము అనంటే ఆయన ఆయన జీవితాన్ని కోల్పోతున్నాడు. ఒక పురుషుడు తన జీవితాన్ని కోల్పోతే అది దేశానికి ఏం శ్రేయస్కరం కాదు. He should also live కదా! అతను బాగుంటే అతని కుటుంబం బావుంటది కదా! అతను ప్రతిదాకా ఆహ్, ఒకసారి ఆహ్, పోలీస్ మెట్లు ఎక్కి, ఒకసారి కోర్టులు మెట్ మెట్లు ఎక్కిన తర్వాత అతని మీద ఎప్పటికి నిఘా ఉంటది. ఏదో ఒక కేసులో అతని మీద ఆహ్, ఇంకో కేస్ బ బుక్ అయిందనుకో, హ్యాబిచ్యుయేటెడ్ ఆహ్, అంటే హ్యాబిచ్యువల్ అఫెండర్స్ కింద వస్తారు. ఎప్పటికి వాళ్ళు ఇలాంటి చర్యలల్లా ఆకతాయిలుగా ఉన్నారని వాళ్ళ మీద ఒక రౌడీ షీటర్ కూడా ఓపెన్ చేయొచ్చు. So, they lose their life. So, they should be very very careful. Men men also equal before law and women also equal before law. They all together అంటే both are equal before law అన్నప్పుడు నువ్వు ఒక సిటిజన్‌గా ఇద్దరిని ఈక్వల్‌గా ట్రీట్మెంట్ చేసినప్పుడు నువ్వు ఇక్కడ అన్యాయం చేయమని కూడా మేము చెప్తలేం. అన్యాయం చెయ్యొద్దు. ఒక పురుషునికి మనం కొంతమంది పురుషులు ఆహ్, మగవాళ్ళు అటాక్ చేయడానికి ఎప్పుడైతే వాళ్ళు ఇంటర్నల్‌గా ఆలోచిస్తున్నారో then it is a ah, way for the criminal attitude. ఇంటెన్షనల్‌గా వాళ్ళని కొట్టడానికి, తిట్టడానికి, లేకుంటే వాళ్ళని ప్రలోభానికి లోబరుచుకోవడానికి, ఆహ్, అంటే వాళ్ళని చూసి అవహేళన చేయడము ఒక విధంగా, వాళ్ళ నుంచి ఆహ్, అంటే ఒక స్మైల్ ఎక్స్‌పెక్ట్ చేసి ఆమెని పూర్తి విధంగా వశం చేసుకోవడానికి కొన్ని విధాలుగా ప్రయత్నం జరుగుతది. అందులో ఆహ్, కేస్ పెడితే బలైపోయేది పురుషులే. స్త్రీలు కే ఒక కంప్లెయింట్ ఇచ్చేసి వెళ్ళిపోతారు కావచ్చు. కానీ పూర్తి స్థాయిలో వన్ ఇయర్ కన్విక్షన్ పడ్డా, ఆరు నెలలు కన్విక్షన్ పడ్డా, అంటే చిన్న చిన్నగా చ ఒక గ్రీవియన్స్ అంటే ఆ ఇన్సిడెంట్‌లో చిన్నగా, సింపుల్‌గా ఉన్నాయి, గ్రీవియన్స్‌గా ఉన్నాయి చాలా తేడా ఉంటది.
హ్మ్.
సో, ఒక్కొక్క దానికి ఒక్కొక్క తీరుగా పనిష్మెంట్ ఉంటది. So, we should be very careful while అంటే ఒక అమ్మాయి మీద ఈవ్ టీజింగ్ అటెంప్ట్ గానియండి, ఇన్సల్ట్ చేయడం గానియండి, ఎప్పటికప్పుడు ఆమెని అధోగతికి పాలు చేయాలనే ఆలోచన తీరుని మానుకుంటే వాళ్ళకే శ్రేయస్కరం. That is better for the society.